పుంజు పుంజు.
రైతు సోదరులకు, తెలుగు రైతు సావాసం ప్రేక్షకులకు నమస్తే. పెద్దపల్లి జిల్లాలోని పాత రామగుండం మండలం, ప్రస్తుత పాలకుర్తి మండలంలో Esalatakkalapalli గ్రామంలో మనం ఉన్నాం. దాదాపు పదిహేను వందల kadaknath కోళ్ల పెంపకం చేపడుతున్న రైతు దగ్గర ఉన్నాం. వీరు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కోళ్ళ పెంపకంలో అనుభవం ఉన్నవారు. ప్రస్తుతానికైతే kadaknath కోళ్ళ పెంపకం చేస్తున్నారు. ఇదివరకైతే నాటుకోళ్ల పెంపకం కూడా చేసి ఉన్నారు. కాకపోతే నాటుకోళ్ల పెంపకంలో కొన్ని నష్టాలు రావడం వల్ల ఈ kadaknath కోళ్ళ పెంపకంకైతే ఆయన షిఫ్ట్ అయినారు. దీనికి సంబంధించిన వివరాలు, ఈ కోడి పిల్లలు కానీ లేదంటే ఆ ఎగ్స్ కానీ ఎక్కడి నుంచి తీసుకొచ్చినారు, దీనికి సంబంధించిన యాజమాన్య పద్ధతులు ఏముంటాయి, ఒక కోడి పెరగడానికి ఎంత సమయం పడుతుంది, దీనికి దానా ఏమేం దానా ఇస్తారు, ఎలా ఎట్లా పెంపకం చేపడతా ఉన్నారు, దీంట్లో ఉన్నటువంటి మార్కెటింగ్ విషయం ఎట్లా ఉంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ సింబల్ని ఆన్ చేసుకోండి. నమస్తే కరుణాకర్ గారు.
నమస్తే సార్.
మీరు ఎన్నాళ్ళుగా ఈ kadaknath కోళ్ళ పెంపకం చేస్తూ ఉన్నారు?
నేను మూడు సంవత్సరాల నుంచి ఈ kadaknath కోళ్ళ ఫామ్లో ఉన్నా.
మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అంటే ఈ షెడ్ కానీ ఇవన్నీ ఎప్పుడు చేసినారు? ఇవన్నీ
షెడ్డు ఐదు సంవత్సరాల కిందట కన్స్ట్రక్షన్ చేసిన. అప్పుడు గొర్రెల ఫామ్ కోసం అని చెప్పేసి స్టార్ట్ చేస్తే గొర్రెల నష్టం బాగా వచ్చేసింది.
ఆహా ఆహా
నాకు మెలకువలు తెలియక అలా నష్టం బాగా వచ్చేసింది అని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేసిన. తర్వాత నాటుకోళ్ళ మీద ట్రై చేసిన ఫస్ట్.
ఓకే.
అందులో కూడా అంతగా లాభాలు నాకు అనిపించలేదు.
ఆహా మన ఊళ్ళలో పెంచుకున్న కోళ్ళు
మన ఊర నాటు ఊళ్ళల్లో పెంచే అవి పుంజులతోటి నాకు ఇబ్బంది అవట్లా, వాటిలో కూడా నాకు సాటిస్ఫై అవ్వలేదు. అందుకని చెప్పేసి స్టార్టింగ్ kadaknath పిల్లలు ఒక రెండు వందల బ్యాచ్తోనే స్టార్ట్ చేసిన.
రెండు వందల బ్యాచ్తోని kadaknath పిల్లలు స్టార్ట్ చేసినారు.
పిల్లలు స్టార్ట్ చేసిన అది చేస్తే బాగుంది, అది మంచిగా అనిపించింది. ఆ తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ ఐదు వందలు తీసుకొచ్చిన, అందులో కూడా తొందరగా అమ్ముడు పోవడంతో మళ్ళీ పదిహేను వందల బ్యాచ్, ఇప్పుడు ఇది పదిహేను వందల బ్యాచ్.
పదిహేను వందల బ్యాచ్తోని ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఉన్నాయి?
ప్రస్తుతం ఒక ఐదు వందలు ఉన్నాయి.
ఐదు వందలు ఉన్నాయి. వెయ్యి బ్యాచ్, వెయ్యి అమ్ముడు పోయినాయి, అమ్ముడు పోయినాయి.
అమ్ము అమ్ముడు పోయినాయి అమ్ముడు పోయినాయి.
మంచి
మొటాలిటీ అనేది ఆల్మోస్ట్ లేవు అసలు, మొటాలిటీ అనేది లేదు.
మోటాలిటీ లేదు. మరి ఆ నాటుకోళ్ళది
నాటుకోళ్ళది ఆ కోళ్ళు పుంజులు పొడుచుకొని పొడుచుకొని చేస్తున్నాయి అవి. అంటే వాటి ఎలా అంటే ఇప్పుడు ఈ పుంజులు అనేవి పొడుచుకోవు ఎక్కువగా.
అవి ఎట్లా మన ఊర్లలో చూస్తూ ఉంటాం, ఒకదానికొకటి పడకుండా పొడుచుకుంటాయి.
పొడుచుకోవడం వల్ల నాకు అందులో ఇబ్బంది బాగా ఇబ్బంది అయింది అన్నట్టు. మళ్ళీ వాటికి వేరే వేరే సపరేట్ కేజీలు తీసుకొచ్చి పెంచుడు అది రిస్క్ అయిపోయింది. మళ్ళీ ఒక యాభై అరవై కోళ్ళకే బాగా పెంచడం కష్టమైపోయింది. దానికని చెప్పేసి ఇలా ఇది అయిందనుకో పొడుచుకోవడం లేవు, మంచిగా నాకు మంచి అనిపించింది, మంచిగా ఉన్నది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ నాకు తీసుకుపోయి ఇక్కడ మాకు కేశవరం సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గరలో ఉన్నది.
అవును.
ఆ వాళ్ళ ఎంప్లాయీస్ చాలా మంది
ఆహా, దగ్గరలో ఉన్న ఎంప్లాయీస్ కూడా మంచి కోడి లైక్ చేసి తీసుకుపోవడం జరుగుతుంది.
మంచిగా తీసుకెళ్తా తీసుకెళ్తున్నారు.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎంతకు ఒక కేజీ అమ్ముతున్నారు ఇది మరి?
ఈ పుంజు ఐదు వందలు అమ్ముతున్నాను, పెట్టి నాలుగు వందల యాభై కేజీ అమ్ముతున్నాను
అంటే మీరు ఫామ్ దగ్గర అంటే హోల్సేల్గా గిట్టా ఏమన్నా వేస్తున్నారా అట్లా?
ఫామ్ దగ్గర. ఆ హోల్సేల్ కూడా నేను అదే రేట్ ఇస్తున్నా. అంటే కరీంనగర్ నుంచి రాజా మెస్ అని వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళకి కూడా అదే రేట్తోని మొన్న అంటే రీసెంట్గా ఒక క్వింటల్ అమ్మేసిన వాళ్ళకు అట్లా కూడా ఇచ్చేస్తున్నా.
ఉమ్. ఆహాహా. ఉమ్.
వాళ్ళకి ఇవ్వడం వల్ల కొంచెం తగ్గినాయి కోళ్ళు.
అచ్చా అచ్చా. ఇప్పుడు మళ్ళా
నాకు మెయిన్ ఈ కోళ్ళకంటే ఎగ్స్ ఎగ్స్ నాకు ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ కూడా రోజు డైలీ నూట యాభై గుడ్లు వస్తున్నాయి.
ఆహా, ఇవి పెట్టెలు గుడ్లు పెడతాను.
గుడ్లు పెడుతున్నాయి.
నూట యాభై గుడ్లు వస్తున్నాయి. ఆ గుడ్లు ఏ ధరకి ఇస్తున్నారు మరి?
నూట యాభై గుడ్లు, గుడ్డు పది రూపాయల ధర, గుడ్డు పది రూపాయలు.
ప- ఆ.
ఎందుకంటే నాకు ఇక ఫీడ్ అనేది తక్కువ, ఇట్లా న్యాచురల్గా తిరగడం వల్ల
ఉమ్. అవును, అవి మొత్తం ఫ్రీ రేంజ్ లో పెంచుతున్నారు. అంటే మేత అట్లాంటిది ఏమి ఇయ్యరు?
తక్కువ తక్కువ మళ్ళీ షెడ్లోకి రావడం కోసం అట్లా కొంచెం ఫీడ్ ఇస్తున్నా తక్కువ.
ఆహా, ఆహాహా. ఉమ్.
ఎక్కువ శాతం ఇట్లా బయట తిరగడమే, ఇట్లా ఈ మునిగాకు కానీ ఈ ఖరాబ్ అయిన కూరగాయలు కానీ ఇలా వీటి వల్లనే నాకు దాన ఖర్చు అనేది చాలా వరకు తగ్గుతుంది.
ఆహాహాహా. ఆహాహా. ఆహాహా. అంటే దాన అంటే ఏమన్నా ఇప్పుడు పొద్దున జనరల్ గా బయట వదిలే ఏ టైంకి వదిలేస్తారు మీరు బయటకి?
ఏడు గంటలకు కష్టం ఇటు.
Early morning.
ఇక్కడ మనకు పొలం ఇక్కడే ఉంది కాబట్టి ఆ పంపుల కోసం అని చేసి పొలం దగ్గర చూడడానికి చూసి ఏడు గంటలకు వచ్చి వదిలేస్తా.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళీ ఈవినింగ్ ఆరు ఆరున్నర వరకు మళ్ళీ షెడ్ లోపలికి వస్తాయి, లోపలికి వచ్చేస్తాయి.
లోపలికి వచ్చేస్తాయి. లోపలికి వచ్చినప్పుడు అప్పుడు ఏమన్నా దాన ఇస్తారా?
ఒక మార్నింగ్ టైంలో వేస్తా
మార్నింగ్ టైంలోనే కొంచెం ఏదో అట్లా వేస్- వేస్తారు, ఏం పెట్టరు.
వేస్తా. ఇక ఈవినింగ్ పెట్టను. ఈవినింగ్ మొత్తం బయట తిరుగుకుంటా ఇట్లా తినుకుంటా వస్తాయి.
ఆ పెట్ పొద్దున పెట్టే దాన ఏంటిది అది?
మక్క గడక, తర్వాత మనకు రేషన్ బియ్యం ఉంటాయి చూసావా, అవి కూడా కొన్ని మిక్స్ చేసి ఇలా వేసేస్తా.
ఆ, అవును, బియ్యం కానీ కలిపి ఇచ్చేస్తారు. తర్వాత ఇక బయటకు వెళ్ళిపోతే ఫ్రీ రేంజ్లో వచ్చి.
ఇగో ఇట్నే బయట తినుకుంటా.
ఆ, అవును,
ఇక చుట్టూ మనకు నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే కొంత ఖాళీ ప్లేస్ ఉండడం,
ఖాళీ ప్లేస్ ఉంది మంచి మళ్ళా.
ఆర్గానిక్గా ఇవి మంచిగా గడ్డి అన్ని తినుకుంటా బయటనే ఉంటాయి.
అవును, మొత్తానికి మేత లే మేత ఖర్చు అనేది తక్కువ.
ఆ తక్కువ తక్కువ కాబట్టి నాకు ఆ ధరకి ఇచ్చినా కూడా నాకు మంచిగా గిట్టుబాటు అవుతుంది.
ఓకే, గిట్టుబాటు అవుతుంది. ఇప్పుడు మీరు ఇది ఈ చిక్స్ ఎట్లా చిక్స్ తీసుకొచ్చినారా, ఎగ్స్ తీసుకొచ్చినారా?
నేను చిక్స్ వేసుకొచ్చిన, ఎగ్స్ తీసుకురాలేదు.
ఎక్క ఎక్కడ నుండి తీసుకొచ్చినారు?
కరీంనగర్ నుండి ముజ్జు అని అతను నాకు పదిహేను వందల చిక్స్ బ్రూడింగ్ పెట్టి కొంచెం పెద్దగా అయిన తర్వాత తీసుకున్నా అన్నట్టు.
ఉమ్. ఉమ్. బ్రూడింగ్ అంటే ఎన్ని రోజులు ఉంటుంది?
అంటే బ్రూడింగ్ మరి పది రోజులు పెట్టవచ్చు, కానీ నాకు బ్రూడింగ్ అయిన తర్వాత పదిహేను రోజుల పిల్ల యాభై రూపాయలకి ఇచ్చిండు ఒక పిల్ల.
ఉహు. యాభై రూపాయలు ఒక పిల్ల ఇచ్చింది.
పదిహేను వందల పిల్లలకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఖర్చు అయింది నాకు.
అంటే ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఎట్లా పెట్టెలో పెట్టి తీసుకొస్తారా ఎట్లా?
వీటితో ఆయనే ట్రాన్స్పోర్ట్ చేసిండు, ఆ పెట్టెలో పెట్టి ఆయన్నే పంపించిండు ఇక్కడికి.
ఉమ్.
డెబ్బై ఐదు వేల తోటి పదిహేను వందల పిల్ల పంపించిండు.
ఇక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత ఏమైనా మోర్టాలిటీ ఉన్నదా?
ఆ పిల్లలు అప్పుడు ఒక చనిపోయి ఉన్నాయి, ఒక నలభై యాభై దాకా చనిపోయాయి. ఇక అంతే, ఇక ముట్టలు.
తక్కువ మోర్టాలిటీ.
ఇక తర్వాత చనిపోలేదు. ఇక ఆ తర్వాత ఇక తీసుకొచ్చిన కొత్తలోనే, అది కూడా పది పదిహేను రోజుల లోపు అది చనిపోయినాయి.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఇక చనిపోవడం అనేది ఏది లేదు.
ఇప్పుడు ఆ మీరు తీసుకొచ్చిన దానికి ఏమైనా లైట్లు కానీ అట్లా పెట్టడం ఏమైనా చేసినారా? ఏం లేదు.
అలాగే నేను నాకు ఇక్కడ కరెంట్ కూడా లేదు,
ఓకే, జ- తీసుకొచ్చి జనరల్గా వదిలేసినారు అంతే.
వదిలేసిన అంతే.
ఆ, మళ్ళా తె- తెచ్చిన కొత్తలో ఏమైనా మేతకి ఏమైనా అలవాటు చేసే ప్రయత్నం చేసినారా?
అప్పుడు కూడా అదే మక్క గడకనే వేసిన, ఆ అప్పుడు అప్పుడు కూడా అదే మక్క గడకనే వేసేసి పెంచిన.
సేమ్ ఇప్పుడు ఎట్లాగా ఎట్లా చేస్తున్నారు అప్పుడు కూడా?
ఇంకా నాకు ఇక్కడ మునిగ చెట్లు ఉన్నాయి అన్నట్టు, ఆ ఆకు తీసుకొచ్చి వేస్తా.
ఆహా, మునగాకు తింటాయా?
మునిగాకు తింటాయి, ఉమ్, చాలా మంచిగా తింటాయి మునిగాకు.
మునగాకు. ఇంకా ఈ ఒక్క కోడి మీరు ఎన్ని నెలలకి ఇప్పుడు ఎంత ఒక కేజీ వచ్చిన తర్వాత అమ్ముతారా బయటకి మార్కెట్ సైజు?
ఆ కేజీ
ఎన్ని నెలలకి ఒక కేజీ వచ్చే అవకాశం ఉంటుంది?
ఆరు నెలలు పడుతుంది. ఆరు నెలలు పట్టింది నాకు. ఆరు నుంచి అంటే నేను తీసుకొచ్చిన కాంచి ఆరు నెలలు పట్టింది. అంటే అదే ఒక పదిహేను రోజులు వేసుకున్నా కూడా ఆ ఏడు నెలల మధ్యలో, ఆరు నుంచి ఏడు నెలల మధ్యలో కిలో అవుతుంది.
అంటే మీరు బయట ఫ్రీ రేంజ్ లో పెంచుతున్నారు కాబట్టి ఆ టైం అయితే మామూలుగా అయితే వేరే kadaknath కోళ్ళ ఫార్మ్స్ ఉంటాయి కదా, అది ఎన్ని మేత పెట్టి పెంచుతారు కదా,
ఉమ్. ఆ, ఆ. అది కంప్లీట్ ఫీడ్ మీద ఇస్తారు కాబట్టి అది ఐదు నెలలనే కూడా ఆ, ఉంది.
వచ్చే అవకాశం ఉంటుంది.
ఏమన్నది ఆరు నుంచి ఏడు నెలలు పడుతుంది నాకు. ఏడు నెలల వరకు కిలో వస్తుంది.
ఇప్పుడు మీరు ప్రస్తుతానికి పదిహేను వందల బ్యాచ్ తీసుకొచ్చుకున్నారు.
ఉమ్.
అంటే మీ షెడ్ వైశాల్యం ఎంత ఉంది?
షెడ్ వైశాల్యం ఎనభై ఫీట్ల పొడుగు, ముప్పై ఫీట్ల వెడల్పు.
పొడవు ఎనభై ఫీట్ల పొడవు, ముప్పై ఫీట్ల వెడల్పుతోని ఏర్పాటు చేసుకున్నారు.
ఉమ్. ఉమ్.
అంటే ఎంత ఖర్చు వచ్చే అవకాశం ఉంది? ఎంత ఖర్చు వచ్చింది మీకు?
నాకు అప్పుడు మూడు లక్షలు వచ్చింది.
మూడు లక్షలు వచ్చింది.
ఆ, అంటే నేను ఈ కోళ్ళ కోసం కాకుండా నేను గొర్రె పోతుల కోసం అని చెప్పేసి ఆ, దానికి అనుకూలంగా కట్టించిన అన్నట్టు.
మళ్ళీ ఏమన్నా దానికి మార్పులు చేర్పులు చేసినారా ఇప్పుడు?
ఇంకా ఏం లేదు, ఏం లేదు. ఒక అందులో కంక బొంగులు అంటే I mean కోళ్ళు నిలబడడానికి నైట్ టైం అక్కడ పడుకోవడానికి కంక బొంగులతో చేపించేసిన.
రైట్ రైట్ అవును. ఇప్పుడు అది జనరల్గా నాకు కొన్ని నాటుకోళ్ళ ఫామ్లో చూసినాం, అట్లాంటి ఏర్పాటు ఏం చేయలేదు ఎక్కువ. అంటే అది చేసుకోవడం వల్ల లాభం ఏంది? మీరు ఇట్లా బొంగులతో ఇట్లా పెట్టినారు కదా.
ఆ అలా ఎందుకంటే ఇప్పుడు కింద కోడి అనేది పడుకోదు ఎక్కువగా, చెట్ల పైనే పడుకుంటది.
అవును.
అట్లా పడుకోవడం వల్ల మీ రోగాలు అనేటివి తక్కువ, అసలు రోగాలు రావు.
చెట్ల పైన పడుకోవడం వల్ల
ఉమ్, ఉమ్, ఉమ్. అదే విధంగా ఇప్పుడు కింద కింద పడుకోవడం వల్ల కింద నుంచి ఏదైనా వైరస్ వస్తుంది అన్నట్టు.
వాటి ఎరువు.
ఆ మలం ఆ మల విసర్జన ద్వారా నా వైరస్ వాటికి వచ్చే అవకాశాలు ఎక్కువ అన్నట్టు.
రైట్.
అదే మీద పడుకోవడం వల్ల ఎలాంటి రోగాలు రావు. ఇప్పటి వరకు కూడా నా బై లక్ ఎక్కువ నాకు రోగం రాలేదు, ఇది కూడా చనిపోలేదు రోగంతో
కింద కూడా చూసినాం చాలా నీట్గా మస్తు మంచిగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు.
అసలు.
అంటే ఇప్పుడు ఆ పైన రా రాత్రిపూట మొత్తం అన్ని ఆ పైనకి వెళ్ళి కూర్చుంటాయా?
ఆ, అన్ని పైన పడుకుంటాయి, ఆ, కిందికి రావు.
అన్ని కిందికి రావు ఇక. అంటే మీకు పొద్దున టైంలో ఫ్రీ రేంజ్లోకి వెళ్ళిపోతాయి, రాత్రి వచ్చినాయంటే మళ్ళా అంటే మీకు ఈ ఎరువుతో వాటి మల విసర్జనతోని ఎట్లాంటి రోగాలు వచ్చే అవకాశం లేదు.
ఉమ్, మళ్ళా మా మళ్ళా మీద చెట్లు అవుతాయి. ఎలాంటి ప్రాబ్లం లేదు లేదు. తోటి కూడా గుడ్లు అంటే గుడ్లు అనేది మంచి టేస్ట్ వస్తాయి. ఏమంటే ఇప్పుడు ఫీడ్ ఫీడ్ ఇవ్వడం వల్ల అది వేరే టేస్ట్ ఉంటది. ఇట్లా ఫ్రీ రేంజ్ లో తిరగడం వల్ల ఆ గుడ్డు టేస్ట్ అనేది చాలా తీయగా ఉందని చెప్పేసి వాళ్ళు, అంటే మంచి టేస్ట్ గా ఉందని చెప్పేసి ఆ, చాలా వరకు మళ్ళీ మళ్ళీ తీసుకెళ్తున్నారు.
మంచి టేస్టీగా ఉంది అని చెప్పి. ఇప్పుడు గుడ్డు కూడా ఇది నలుపు రంగులో ఉంటుందా తెలుపు రంగులో ఉంటుందా?
ఆ నలుపు ఉండదు, తెలుపు ఉండదు, బ్రౌన్ కలర్ లా. ఆ, నాటుకోళ్ళ గుడ్ల కన్నా కొంచెం బ్రౌన్ వస్తుంది ఇంకా.
బ్రౌన్ కలర్. అంటే ఈ ఈ kadaknath కోడి మొత్తం నల్లగా ఉంటుంది అంటారు కదా, అంటే గుడ్డు మాత్రం
ఆ, అలా ఏం లేదు, ఉండదు. ఒక కోడి మాత్రమే నలుపు ఉంటది. ఆ, అదే కోడి మాత్రం నలుపు, మాంసం నలుపు, బ్లడ్ కూడా నలుపే ఉంటది, అన్ని నలుపే ఉంటది.
బ్లడ్ మాంసం అన్ని నలిపే ఉంటుంది.
గుడ్డు మాత్రం నలుపు ఉండదు.
ఆహా,
ఆ నాటుకోళ్ళ కంటే ఎక్కువ బ్రౌన్ ఉంటది ఇంకొంచెం.
బ్రౌన్ ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ జనాలలో కూడా నాటు నలుపు అనగానే జనాలకి ఎట్లా అంటే ఒక రకమైన
అంతే అదే ఉన్నది. కానీ ఫస్ట్ కొత్తలా తీసుకుపోయిన వ్యక్తి అబ్బా అంటే మెచ్చట్లేదు, కానీ తిన్న తర్వాత ఆటోమేటిక్ గా టేస్ట్ బాగుంది, మంచిగా ఉందని చెప్పేసి మళ్ళీ మళ్ళీ తీసుకెళ్తున్నారు.
తీసుకెళ్తున్నారు.
నా దగ్గరకు వచ్చి కస్టమర్లు అందరూ ఒకసారి తీసుకెళ్ళిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ వాళ్ళే వస్తున్నారు. ఎందుకంటే గుడ్లు ఎగ్స్ ఎగ్స్ కూడా మంచి తీయగా మంచి టేస్ట్ ఉన్నాయని చెప్తున్నారు. ఈ మటన్ కూర కూడా బాగుందని చెప్పేసి. ఎందుకంటే ఇది నేను ఫీడ్ నో ఫీడ్ కదా, ఫీడ్ ఏమి ఇవ్వట్లేదు కాబట్టి.
ఇది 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 ఏం కోడి?
ఇవి టర్కీ పిల్లలు అమ్మేస్తే తీసుకున్నా. అవి చిన్న పిల్లలు తీసుకుంటే ఇవి ఈ సైజులో అయినాయి. ఇంకా
ఇవి ఎన్ని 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 తీసుకొచ్చినారు అట్లా? అవి
ఇవి నాలుగు తీసుకొచ్చినా నాలుగు ఉన్నాయి, నాలుగు అట్నే బతికిన్నాయి.
అంటే పిల్లలు తీసుకొచ్చుకున్నారా?
ఆ చిన్న పిల్లలు తీసుకొచ్చిన.
ఇంకొకటి ఈ kadaknath కోళ్ళతో పాటు ఇంకా మన నాటుకోళ్ళ లాగా ఉన్నాయి, అవి ఏం కోళ్ళు?
అవి సొనాలి కోళ్ళు, సొనాలి సొనాలి.
అంటే రెండు, అంటే అవి తక్కువ మొత్తంలో వేసినారా అట్లా ఎన్ని వేసినారా అవి?
అవి తక్కువ మొత్తంలో వేసిన. అవి అప్పుడు వంద తీసుకొచ్చిన. ఇవి పదిహేను వందలు కాక అవి వంద తీసుకొచ్చిన. అవి వేరే దాని దగ్గర తీసుకొచ్చిన, ఇవి వేరే
అంటే అవి ఇవి కలిపి పెంచినారా దాంట్లోనే?
కలిపి పెంచిన.
అంటే మన దానికి దీనికి ఎట్లా కొట్టుకోవడం కానీ అట్లాంటివి ఏం?
ఏం లేదు ఏం లేదు. చిన్నపిల్లలు అప్పుడు తీసుకొచ్చింది కదా, అవి పదిహేను వందలు వేరే ముజ్జు అని అతను, ఇవి వేరే అశోక్ రెడ్డి అని చెప్పేసి నా వంద పిల్లలు ఇచ్చిండు.
ఇప్పుడు ఈ kadaknath కోళ్ళును మీరు ఈ సోనాలి రకం కదా అది, ఆ రెండు కోళ్ళు ఉన్నాయి.
సోనాలి
ఈ రెండిట్లో ఏది మంచి గ్రోత్ ఉంది, తొందరగా పెరిగే?
kadaknath గ్రోత్ మంచిగా ఉంది.
kadaknath తొందరగా పెరిగినాయి. సో దానికి దీన్ని ఎట్లా ట్రీట్ చేస్తున్నారో దాన్ని కూడా అదే విధంగా చేస్తున్నారు.
kadaknath తొందరగా ఉంది. ట్రీట్ చేస్తున్నా. అవి ఇంకా ఇంకా కూడా అవి కిలో సైజులనే ఉన్నాయి అన్నట్టు. అంటే ఫీడ్ తక్కువ కాబట్టి వెయిట్ ఎక్కువ లేవు. ఇవి ఒక్కొక్కటి పుంజు పావు తక్కువ రెండు కిలోలు, కిలోన్నర అలా విధంగా.
ఇప్పుడు ఇవి ఎన్ని రోజులు ఎన్ని నెలల వయసు ఉన్నాయి ఇవి?
ఇప్పుడు ఇవి ఎనిమిది నెలలు, ఎనిమిది నెలలకి ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలు. ఎనిమిది నెలలకి కే ఎన్ని ఎంత వెయిట్ ఉంది ఎనిమిది నెలలు?
పుంజు కిలోన్నర, కిలోన్నర.
కొంచెం కిలో కిలోన్నర.
ఇప్పుడు ఇది పుంజు, ఇది కిలోన్నర వస్తుంది. ఇక పెట్టే కిలా కిలో పావు అంతే.
కిలో కిలో మంచి సైజులో ఉన్నాయి. అంటే మీరు మొత్తానికి వ్యాధులు అనేటివి ఏం రాలేదు అంటున్నారు కదా.
నాకు
అంతకుముందు నాటుకోళ్ళు కూడా చేసిన అన్నారు, దాంట్లో ఏమన్నా వ్యాధులు అట్లా వచ్చినాయా?
వచ్చినాయి అప్పుడు వచ్చినాయి నాటుకోళ్ళకి అట్టినే వైరస్ అటాక్ అయింది, టప్పు టప్ అని చచ్చిపోయినాయి చచ్చిపోయినాయి చచ్చిపోయినాయి.
తొందరగానే చచ్చిపోయినాయి అవి. అంటే దానికి ఏమన్నా మళ్ళీ ట్రీట్మెంట్ ఎట్లా చేసినారు?
ఇక్కడ మాకు వెటర్నరీ డాక్టర్ ఉన్నాడు, ఉన్నప్పటికి కూడా చూపించిన ప్రయోజనం లేకుండా పోయింది, అవి చనిపోయాయి.
ప్రయోజనం లేకుండా మోర్టాలిటీ ఎక్కువ వచ్చి చనిపోయినాయి.
మోర్టాలిటీ బాగా వచ్చింది.
ఇప్పుడు ఈ కడక్నాథ్లో అట్లాంటి ఏమైనా సమస్యలు వచ్చినాయా?
లేదు అలాంటిది ఏది రాలేదు.
అవునా?
నా అదృష్టమో మళ్ళీ లేకుంటే నా తెలియదు కానీ ఒక్కడి కూడా నాకు ఆ రోగంతో చనిపోయింది అనేది ఏది లేదు.
ఓకే.
ఇలా కడక్నాథ్లా ఆ స్టార్టింగ్ ఆ నాటుకోళ్ళల్లో అయితే అవి నాటుకోళ్ళు నేను పిల్లలు తీసుకురాకుండా ఊళ్ళలో సేకరించిన అన్నట్టు, సేకరించి పెంచుదామని ప్లాన్ చేశాను.
అవును. అక్కడ
కానీ మరి దేనికి ఉన్న వైరస్ దేనికంటే మొత్తం లేకుండా చనిపోయినాయి.
ఇప్పుడు kadaknath కోళ్ళలో అంటే దీనికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది అంటారా, లేకపోతే మీరు ఇచ్చే యాజమాన్య పద్ధతులతోనే ఇంత హెల్తీగా ఉన్నాయంటారా?
లేదు లేదు, వీటికి ఇమ్యూనిటీ పవర్ బాగుంటుందని నేను నాకు అనిపిస్తుంది. నేను కూడా యూట్యూబ్లలో చూసిన వీడియోస్లలో వీటి ఇమ్యూనిటీ పవర్ బాగుందని చెప్పేసి.
ప్లస్ మీరు మునగాకు కానీ ఇంకా ఏదో
మునిగాకు, కరివేపాకు, వేపాకు కూడా నేను వేస్తాను.
అన్నీ తినేస్తాయా?
ఆ తినేస్తాయి తినేస్తాయి. మనకు మాకు బర్రెలు ఉన్నాయి, ఆ బర్రెల కానీ కూడా గడ్డి కోస్తే అక్కడ పక్కన పెడితే ఆ గడ్డి కూడా మొత్తం లేకుండా తినేస్తాయి.
తినేస్తాయి.
ఎక్కువ గడ్డి గడ్డి మీదనే ఎక్కువ. అదే దానా అనేది తక్కువ శాతంలో ఇచ్చుకుంటా వీటికి ఆర్గానిక్ గా గడ్డి అంటే I mean తోటకూర కానీ పాలకూర కానీ దశరథ గడ్డి కానీ పెంచుతున్నది మొత్తం గడ్డి ఫ్రీ రేంజ్ లో
ఫ్రీ రేంజ్లో పెంచుతున్నారు. ఒకసారి చూద్దాం వెళ్ళి. ఓకే, ఆపేసాయి అక్కడ.
ఇక్కడికి వచ్చి తింటాయి తింటాయి
ఇవి పొడుచుకొని తింటాయి. ఇవి ఏమేమి ఉన్నాయి దీంట్లో?
తోటకూర, పాలకూర, దశరథ గడ్డి,
ఆహా ఆహా ఇది ఇది డ్రిప్ సిస్టమ్, అది డ్రిప్, అది
డ్రిప్ అంటే వాటర్, స్ప్రింక్లర్ వాటర్ అలా
స్ప్రింక్లర్. డైలీ అక్కడ ఆన్ చేయగానే దీనికి వాటర్ వస్తూ ఉంటుంది.
వస్తూ ఉంటుంది. ఇక ఇందులో వచ్చేసి ఫ్రీ రేంజ్లో తిరుక్కుంటా తింటాయి అన్నట్టు.
ఓకే ఓకే. ఇప్పుడు అందాజ ఒక ఐదు వందల కోళ్ళు ఉన్నాయి. మనకు ఎంత ఏరియా ఉంటే బెస్ట్ అంటారు?
ఒక ఇరవై గుంటలు సరిపోతుంది,
ఇరవై గుంటలు ఉంటే చిన్న షెడ్ వేసుకొని ఇట్లా ఫ్రీ రేంజ్లో పెంచుకోవచ్చు, ఇవన్నీ పెంచుకోవచ్చు,
పెంచుకోవచ్చు. అలా అయితేనే మనం ఏమైనా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది.
వచ్చే అవకాశం ఉంటుంది.
ఇక కంప్లీట్ దాని మీద ఆధారపడితే మనకి ఎలాంటి లాభాలు రావు.
బట్ ఇప్పుడు మార్కెట్ అంటే ఇప్పుడు మీరు మీ దగ్గరికి వచ్చి తీసుకెళ్తా ఉంటారా?
నా దగ్గరికి తీసుకెళ్తారు.
బయట వేరే అట్లా?
నేను ఇక ఏది ఎలాంటి లేదు, నా దగ్గరికే ఫామ్ కాడికే వస్తారు. ఎగ్స్ రోజుకు నాకు నూట యాభై ఎగ్స్, నూట యాభై, నూట అరవై అలా రోజు వస్తాయి. రోజు రోజు తీసుకుని వెళ్తారు. ఇంకా ఆర్డర్లు నా మీద అన్న కొడుతున్నా ఒక ట్రే మందం కొడుతున్నా అని చెప్పేసి నా మీదనే అడ్వాన్స్ ఉంటున్నాయి. ఆ గుడ్లు అంతే నూట యాభై వరకు వెళ్తున్నాయి, అది సరిపోవట్లేదు ఇంకా.
అంటే ఇప్పుడు మీరు ఈ షెడ్లో వీటికి నీళ్లు కానీ ఆ ఫీడర్స్ కానీ ఫీడర్స్కి డ్రింకర్స్ అట్లా పెట్టినారు కదా, ఈ ఐదు వందల కోళ్ళకు కానీ పదిహేను వందల కోళ్ళకు కానీ ఎన్ని ఏర్పాట్లు చేసుకున్నారు అవి మీరు?
నేను అవి ఒక మన ఫీడర్స్ అనేది ఒక ఇరవై నాలుగు తీసుకొచ్చిన, డ్రింకర్లో ఒక పది తీసుకొచ్చిన.
అంటే ఇట్లా ఇన్ని కోళ్ళకి ఏమన్నా ఇన్ని ఉంటాయని ఏమంటారా?
నాకు అలా ఏం లేదు, ఎందుకంటే నేను మొత్తం ఫ్రీ రేంజ్ కాబట్టి బయటకు ఇచ్చిపెట్టాం కదా అని నేను అలా పెట్టుకున్నా అంతే.
అందాజతోని పెట్టుకున్నారు మీరు. అది ఎంత పడ్డాయి మీకు అది?
ఆ ఫీడర్ వచ్చేసి రెండు వందల యాభై పడ్డది, డ్రింకర్ వచ్చేసి రెండు వందల తొంభై ఐదు.
ఎట్లా ఇక్కడ నుంచి లోకల్లో కరీంనగర్ నుంచి తీసుకొచ్చుకున్నారు.
కరీంనగర్ నుంచి తీసుకొచ్చుకున్నా.
ఎన్ని నెలల తర్వాత ఈ గుడ్డు పెట్టే అవకాశాలు వస్తాయి ఈ కోడు?
గుడ్డు I mean అంతేగా, అంటే ఒక కేజీ తర్వాతనే, ఆ కేజీ తర్వాతనే
కేజీ తర్వాత అంటే దాదాపు ఆరు నుంచి ఏడు ఎనిమిది నెలల మధ్యలో నుంచి
ఇప్పుడు ఇవి కోళ్ళు ఎనిమిది నుంచి తొమ్మిది నెలల వయసు ఉంటున్నది. అంటే అది ఆరు నుంచి ఏడు నెలల. ఇప్పుడు నాకు రోజుకు నూట యాభై ఎగ్స్
వస్తూ ఉంది.
వస్తున్నాయి
రోజుకు ఒక గుడ్డు పెడుతుంది. అట్లా ఎన్ని రోజుల దాకా పెట్టవచ్చు?
రోజు.
ఆ అప్పుడు అంతకుముందుకు ఐదు వందల బ్యాచ్ తీసుకొచ్చినప్పుడు సంవత్సరం దాకా పెట్టినాయి. ఆ సంవత్సరం దాకా పెట్టినాయి పెట్టినాయి.
సంవత్సరం దాకా పెట్టినాయి డైలీ.
కానీ ఆ లోపే కోళ్ళు అమ్ముని అమ్ముడు పోయినాయి అమ్ముడు పోయినాయి.
అమ్ముడు పోయినాయి. ఓకే.
ఇక వాళ్ళు ఇంకా ఏమైనా ఉంచు కావచ్చు, కానీ సంవత్సరం లోపే అమ్ముడు పోయినాయి అమ్ముడు పోయినాయి. అమ్ముడు పోయేసరికి మళ్ళీ పదిహేను వందలు తీసుకొచ్చిన. ఇక అప్పుడు వాళ్ళు మళ్ళీ ఎగ్స్ ఎగ్స్ అనేసరికి మళ్ళీ పదిహేను వందలు పట్టుకొచ్చేసరికి ఇక ఇప్పుడు మళ్ళీ
సో దీనికి మొత్తానికి మాంసం పరంగా డిమాండ్ ఉంటుంది, ఎగ్స్ పరంగా కూడా డిమాండ్ ఉన్న కోళ్ళ పెంపకం. ఇప్పుడు మీకు దాదాపు ఐదు వందల కోళ్ళు ఉన్నాయి ప్రస్తుతానికి.
అవునవును
ఇవి దాదాపు ఒక రెండు మూడు నెలలు కానీ ఒక ఎన్ని నెలల్లో అయిపోయే అవకాశాలు ఉంటాయి?
ఒక రెండు నెలల కంప్లీట్ అయిపోతాయి.
రెండు నెలల కంప్లీట్ అయిపోతాయి. అప్పుడు తర్వాత మీకు నెక్స్ట్ బ్యాచ్ ఎట్లా రెడీగా ఎట్లా చేస్తారు దాన్ని?
నెక్స్ట్ బ్యాచ్ అంటే ఇప్పుడు నా గుడ్లతోనే హ్యాచింగ్ చేపిస్తున్నా ఆల్రెడీ.
అంటే మీ ఇక్కడ పెట్టిన గుడ్లు మీరు
హ్యాచింగ్ తీసుకుపోతాను, నేను కూడా హ్యాచింగ్ చేపిస్తున్నా, ఇస్తున్నా ఆల్రెడీ.
హ్యాచింగ్కి ఇస్తున్నారు మీరు. ఓకే.
అయితే వాటితో ఇప్పుడు ఆ పిల్లల్నే మళ్ళీ నేను ఇవి అయిపోతోటి రెండు వేల బ్యాచ్ ఆల్రెడీ రెడీగా ఇప్పుడు ఉన్నది. ఆల్రెడీ ఇప్పుడే ఒక ఆల్మోస్ట్ వెయ్యి నుంచి పదిహేను వందల పిల్లలు ఇప్పుడు అయినాయి. ఇంకొక ఐదు వందల అవుతోటి వీళ్ళు ఇవి కంప్లీట్ అయిపోతాయి. అవి ఇక్కడ నాకు కరెంటు లేదు, కరెంటు ప్రాబ్లం కాబట్టి అవి కొంచెం బ్రూడింగ్ అయిపోయిన తర్వాత కొంచెం పెద్ద సైజ్ వచ్చిన తర్వాత తీసుకొస్తా.
సో మొత్తానికైతే న్యాచురల్గా పెరుగుతున్నాయి. కరెంటు కూడా, కరెంటు దీనికి ఎందుకు అవసరం లేదనుకుంటా.
ఏ కరెంట్ అవసరం లేదు,
ఇప్పుడు ఎండాకాలంలో కానీ చలికాలంలో కానీ ఏమన్నా ఇబ్బందులు వస్తాయా?
నాకైతే ఎలాంటి రాలేదు.
ఏమన్నా జనరల్గా చలికాలం అయితే పట్ల పరదాలు వేసుకుంటాం అంతే.
నేను ఎలాంటి పరదలు కూడా వేయలేదు నా షెడ్డుకు, ఎలాంటి పరదలు లేదు, ఏది లేదు.
వర్షాకాలం
వర్షాకాలం కూడా ఎలాంటి పరదలు లేదు, చూసారు కదా ఎంత ఓపెన్గా, ఎలాంటి పరదలు లేదు, ఏది లేదు.
అవును అవును అట్లనే న్యాచురల్గా న్యాచురల్గా ఉంది.
న్యాచురల్గానే
ఎట్లాంటి మోర్టాలిటీ అట్లా ఏం రావట్లేదు ఇప్పుడు.
లేదు, మోటాలిటీ లేదు. నా లక్, నా అదృష్టం బాగుంది, ఈ వరకు కూడా ఒక్కటి కూడా మోటాలిటీ లేదు, రోగంతో మోటాలిటీ లేదు. అయితే మేము ఓపెన్ ఓపెన్ రేంజ్లో ఉన్నాయి కాబట్టి కుక్కలు దాడి చేస్తున్నాయండి.
కుక్కలు దాడి చేస్తుంది.
కుక్కలు దాడి చేయడం వల్ల ఓ నాలుగైదు చనిపోయినాయి. కానీ
ఇప్పుడు ఆ పక్కన మీరు ఫెన్సింగ్ వేసుకున్నారు కదా, అట్లా మొత్తం చుట్టుపక్కల ఫెన్సింగ్ వేసుకుంటే ఓన్లీ ఆ ఏరియాలో తిరిగే అవకాశం ఉంటుంది కదా,
అవునవును ఉంటుంది ఉంటది కానీ ఇంకా ఇది ఇంకా ఓపెన్ అయితే ఉంటుందని, ఇదంతా ఖాళీ ప్లేసే ఉంది కదా అని చెప్పేసి.
ఇంకా ఫ్రీ రేంజ్ ఉంటుంది కాబట్టి న్యాచురల్. అవును, పక్కన వదిలేయడం జరుగుతుంది. ఓకే. ఎవరైనా కొత్తగా నాటుకోళ్ళ షెడ్ కానీ kadaknath కోళ్ళ షెడ్ కానీ పెట్టుకు పెట్టుకోవడానికి చూస్తూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకు మీరు ఇచ్చే సలహాలు ఎట్లా ఏమి ఇస్తారు?
మంచిదే, బాగానే ఉంది, లాభాలు ఉన్నాయి. కానీ మనం కంప్లీట్ ఫీడ్ మీద ఆధారపడితే మనకి ఎలాంటి లాభాలు రావు, మిగిలవు, లాభాలు మిగిలవు. కంప్లీట్ ఫీడ్ మీద మిగిల ఆధారపడకుండా ఒక పది పర్సెంట్ మాత్రమే ఫీడ్ ఇచ్చుకుంటా తొంభై శాతం మనం ఇలా ఫ్రీ రేంజ్లో దింపడం వల్ల మనకు లాభాలు అనేవి అధికంగా ఉంటాయి.
ఫ్రీ రేంజ్లో.
ఇది మాత్రం వందకు వంద వాస్తవం.
ఇప్పుడు మళ్ళీ మనం ముందు ముందే వెళ్ళి ఇక్కడ పలానా ఇప్పుడు మేజర్గా మీకు ఎవరు తీసుకపోతారు? అంటే ఇప్పుడు జనరల్గా ఊర్లో వాళ్ళు ఒకటి రెండు అట్లా తీసుకెళ్తా ఉంటారు కదా, ఎక్కువ మేజర్గా ఎవరు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది?
నేను మేజర్గా అంటే నాకు వీళ్ళే, నా విలేజ్ వాళ్ళే, ఆ విలేజ్ వాళ్ళే నాకు.
విలేజ్ వాళ్ళు తీసుకెళ్తారా? బయట హోటల్స్ కానీ అట్లాంటి వాళ్ళు ఎవరైనా?
నేను కాళ్ళతో ఎప్పుడు నేను టైప్ అవ్వలేదు. ఒక కరీంనగర్ మాత్రం ఒకసారి ఒక క్వింటల్ వచ్చేసిన వంద కిలోలు, అంతకు మించి నేను ఎప్పుడు వీళ్ళకే.
ఇప్పుడు ఇంతకుముందు మీరు వెయ్యి కోళ్ళు అమ్ముడు పోయినాయి అన్నారు కదా, ఎన్ని నెలల వ్యవధిలో మొత్తం ఖాళీ అయినాయి అవి?
టూ మంత్స్లో పోయినాయి.
టూ మంత్స్లో.
టూ మంత్స్లో పోయినాయి.
అంటే మీరు పెంచిన తర్వాత మీకు వన్ వన్ కేజీ సైజ్ వచ్చిన తర్వాత అమ్మడం మొదలు పెడతారు.
బట్ నా వన్ కేజీ నుంచే అమ్ముడు స్టార్ట్ చేసిన.
అమ్మడం
అమ్ముడు వన్ కేజీ నుంచి కాదు సార్, I mean పిల్ల సైజు నుంచి కొంచెం పావు కేజీ సైజు వచ్చిన కాంచి పిల్లలు తీసుకెళ్ళిండ్రు. అప్పుడు కూడా తీసుకెళ్ళిండ్రు
అప్పుడు కూడా తీసుకెళ్ళినారా? అప్పుడు పావు కిలో సైజు ఉన్నప్పుడు ఏ రేటుకి ఇచ్చింది?
వాళ్ళు చదువుకోవడానికి. అప్పుడు నూట యాభైకి కూడా ఇచ్చేసేసిన, నూట యాభై రెండు వందలు అంటే సైజు పెరిగిన కొద్దీ రేటు పెంచేసుకుంటా వచ్చేసిన.
సైజ్ పెరిగిన కొద్దీ సో
అప్పుడు చిన్నప్పటి నుంచే ఆ విధంగా అమ్ముడు పోయినాయి. మోటాలిటీ అనేది నాకు మొత్తం ఓవరాల్గా నలభై నుంచి యాభై వరకు అంతే. అది కూడా ఆ చిన్న పిల్లల టైంలో తప్పించి పెద్దగా అయ్యాక నాకు మోటాలిటీ లేదు మొత్తానికి.
నమస్తే.
నమస్తే సార్.
చూసారు కదా మిత్రులు, ఈ రోజటి kadaknath కోళ్ళ పెంపకం వీడియో. ఆ రైతు కరుణాకర్ గారు దాదాపు పది నుంచి పదిహేను రోజుల వ్యవధి అని చెప్తున్నారు. ఆ బ్రూడింగ్ చేసిన చేసినటువంటి కోడి పిల్లల్ని అయితే తీసుకొచ్చినారు. ఒక్కొక్క పిల్లకు యాభై రూపాయల చొప్పున ఆ రేటు పడిందని చెప్తున్నారు. అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత వారు షెడ్డులో పెట్టుకొని, అంటే ఫ్రీ రేంజ్ పద్ధతిలో, జనరల్గా అయితే మామూలుగా ఆ షెడ్డులో ఉంచి మేత ఇచ్చి పెంపకం చేస్తూ ఉంటారు. కానీ దానికి భిన్నంగా ఇతను ఏం చేస్తారంటే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మేత ఇచ్చుకుంటూ మిగతా టైం మొత్తం ప్రొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఫ్రీ రేంజ్లో తిరుగుతూ ఉంటాయి. తర్వాత సాయంత్రం ఆరు గంటల తర్వాత మాత్రమే షెడ్యూల్లోకి వస్తాయి. ఆ టైంలో ఏదో కొద్దిగా మేత ఇస్తారు. లేదా ఆ మిగతా టైంలో మొత్తం బయట ఉండే న్యాచురల్ ఆ పురుగులు కానీ, లేదంటే వీరు ఏం చేస్తారంటే ఆ బయట ఉన్న మార్కెట్లో మన కూరగాయల వేస్టేజ్ ఉంటుంది కదా, పాడైపోయిన కూరగాయలు కానీ, లేదంటే ఇంట్లో కట్ చేసి పక్కన పడేసిన కూరగాయలు కానీ అటువంటివి తీసుకొచ్చి చల్లడం జరుగుతుందని చెప్తున్నారు. ఆ అదే కాకుండా ఆ పాలకూర, తోటకూర లాంటి కొన్ని ఆకుకూరలు కూడా వీటి కోసం అతను ఏర్పాటు చేసుకున్న ఆ ఫ్రీ రేంజ్ లో ఆకుకూరలు కూడా పెంచుతున్నారు. ఈ షెడ్ లోంచి బయటకు వెళ్ళిన తర్వాత కోళ్ళు అక్కడికి వెళ్ళి ఆ ఆకుకూరలను అయితే ఆ పొడుచుకొని తింటాయని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ప్రస్తుతానికైతే మార్కెటింగ్కి ఎట్లాంటి ఇబ్బంది ఏం లేదు. నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలు ఒక కేజీ కోడికి ఆ పడుతుందని చెప్పి తెలియజేస్తున్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు ఆ ఈ ఆ నాటుకో ఏదైతేనే కోడి నల్లగా ఉంటుంది కదా అని చెప్పి కొంతమందికి ఆ తినొద్దు అని చెప్పి ఉద్దేశం ఉంటది కదా, అట్లాంటి వాళ్ళు ఒక్కసారి దీని ఆ కోడి రుచి చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ వారే కావాలని చెప్పి వస్తున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఆ కొత్తగా షెడ్ వేసుకునే వారికి కూడా ఆ షెడ్ మీద ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా అండ్ మన మేత మీద ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా చేసుకుంటే, తక్కువ మొత్తంతో మొదలు పెట్టుకొని ఫ్రీ రేంజ్లో చేసుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటాయని చెప్పి అని తెలియజేస్తా ఉన్నారు.
మా వీడియోలు మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ సింబల్ని ఆన్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.